హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కార్ సంక్రాంతి కానుక అని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కారు సంక్రాంతి పండుగకు తీపి కబురు అయితే చెప్పిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంచుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. 30.3% నుండి 33.67%కి డిఏ సవరణ చేస్తూ ప్రభుత్వం జీవో అయితే జారీ చేసింది. 2023 జూలై 1 నుంచి పెంచిన డిఏ అయితే అమల్లో ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. జిల్లా పరిషత్, మున్సిపాలిటీ ఉద్యోగులకు, అదేవిధంగా యూనివర్సిటీ టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు డిఏ చెల్లించనున్నట్లు ప్రభుత్వం అయితే పేర్కొంది. జూలై 2023 నుంచి డిసెంబర్ 2025 వరకు బకాయిలు అయితే ఇస్తారని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు డిఏ పెంపు, డిఏ 30.3% నుంచి 33.67% పెంపు జూలై 1, 2023 నుంచి అమలు. రాష్ట్ర ఉద్యోగులకు డిఏ 73.344% పెరిగింది. ఫుల్ టైం కాంట్రాక్టెడ్ ఉద్యోగులకైతే 6,700 డిఏ బకాయిలు జీపీఎఫ్, ప్రాన్ ఖాతాల్లో జమ. ఫిబ్రవరి 1, 2026 జీతంతో డిఏ చెల్లింపు ఫిబ్రవరి నెలతో చెల్లిస్తారట. ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఈ విధంగా తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సంక్రాంతి కానుకగా డిఏ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.